అంటే మీ కమిటీ మెంబర్ అయిన మన డిప్యూటీ సీఎం గారు భట్టి గారు కూడా ఉన్నారు ఇప్పుడు. సో తను ఎలా ఈ గుడికి తన సహాయ సహాయాలు ఎలాంటివి అందిస్తూ ఉన్నారు?
మనం ఫలాన్ని ఫలాన్ని చేయాలంటే చేస్తారు, సహకారం అందిస్తారు.
అంటే ఏదైనా హామీ ఇచ్చారా ఈ గుడి కోసం ఇది చేస్తాను అని?
మేము అడిగితే ఏదైనా కాదనరు. ప్రతి అసెంబ్లీ ఎలక్షన్లో నామినేషన్కి ఇక్కడి నుంచే ఇక్కడ దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకొని నామినేషన్ వేస్తాం.
ఇంకా ఈ గుడి అభివృద్ధి కోసం ఎలాంటి కార్యక్రమాలు జరగాలని మీరు కోరుకుంటున్నారు? ప్రభుత్వం నుంచి మీకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలి?
ప్రభుత్వం నుంచి అనేది కష్టం మేడం, ఎందుకంటే వాళ్ళు ప్రైవేట్ కాబట్టి వాళ్ళకి ఇస్తే మెయింటెనెన్స్ మంచిగా ఉండదు. మా చేతనైనంత కాలం మేమే నడుపుతాం, గవర్నమెంట్కి అయితే అప్పు చెప్పం. అది
ఎంతమంది పూజారులు ఉన్నారండి? ఎలా నిర్వహిస్తూ ఉంటారు?
ఏడుగురు పూజారులు ఉన్నారండి. ఉదయం ఐదున్నరకు తీస్తారు, అభిషేకాలు అన్నీ చేస్తారు.
అంటే నార్మల్ గా ఒక్కొక్క గుళ్ళో ఒక్కొక్క అంటే ఒక్క గుడిని మెయింటైన్ చేయడమే చాలా కష్టంగా ఉంటుంది. సో ఇన్ని గుళ్ళలో ఇంత అయ్యగారులని ఎలా అంటే ఎలా నిర్వహిస్తూ ఉన్నారు ఇవన్నీ?
భక్తుల సహకారంతోనే నడుస్తుంది మేడం. ముప్పై సంవత్సరాల క్రితం పద్దెనిమిది మంది కమిటీ వేసుకొని తలా పదివేల రూపాయలు వేసుకొని స్టార్ట్ చేశాం. థర్టీ ఇయర్స్ బ్యాక్ పద్దెనిమిది మంది కమిటీ, దీంట్లోకి వేరే వాళ్ళకి లేదు ఛాన్స్. మా తదనంతరం మా వారసులే. అది ఎన్ని డబ్బులు ఇచ్చినా మేము పద్దెనిమిది మందిలోనే మాకు.